Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
jagityal జిల్లా మెట్పల్లి మున్సిపాలిటీ ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల ప్రకారం ఈరోజు ప్రజాపాలన సేవా కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. మున్సిపల్ కమిషనర్ టి మోహన్ మాట్లాడుతూ ఆరవ వార్డు అంబేద్కర్ సంఘ భవనంలో, పదో వార్డు రెడ్ క్రాస్ బిల్డింగ్లో, పదిహేనవ వార్డు మున్సిపల్ కార్యాలయంలో ప్రజాపాలన సేవా కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్న వారు మీకు ప్రభుత్వం నుంచి వచ్చే లబ్ధిదారించో ఏవైనా తప్పులు ఉన్నచో సరిదిద్దుకోగలరని తెలిపారు. ఈ కార్యక్రమంలో R I Akshay incharge, sanitary inspector Gurram Ratnakar, Naveen Mujeeb పాల్గొన్నారు.
Okay, sir. Excellent. Very good. Okay, sir. Excellent. Very good.